బట్ నేను పనిచేసిన వాళ్ళల్లో నాగార్జున గారికి chiranjeevi గారికి మ్యూజిక్ సెన్స్ బాగా ఎక్కువ అండి. ఎక్కువ వాళ్ళు ఒక్కొక్కసారి కంపోజింగ్స్లో కూర్చుని నాకు ఇలా కావాలండి ఇలా అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ అది ఎప్పుడు కూడా మ్యూజిక్ డైరెక్టర్ని ఇబ్బంది పెట్టే విధంగా అడగరండి. ఫ్రీడమ్ ఉంటుంది, బట్ దానికి రీజన్ చెప్తారు. ఇప్పుడు ఇలా కావాలని అడగడంలో తప్పేం లేదండి, అండ్ ఇలా కావాలని అడుగుతూ ఎందుకు అలా కావాలి, ఫర్ this reason, దాన్ని సైంటిఫిక్గా ఇదైతే ఇదండి ఇదండి ఇదండి, ఈ ఈ టెంపో అయితే డ్యాన్స్ చేయడానికి బాగుంటుందండి, లేకపోతే ఇది ఇది కొంచెం నావల్గా ఉంటుందని ఒక రీజనింగ్తో అడిగినప్పుడు అది చేసే వాళ్ళకి కూడా కొంచెం ఎంకరేజింగ్ ఉంటుందండి.
కారణం చెప్తే కనుక మనకు సులభం అయిపోతుంది, అర్థవంతంగా ఉంటే మనం చేయడానికి సులభం అవుతుంది.
అవునండి, గ్యారంటీ.
నేను అబ్జర్వ్ చేస్తుంది.
మనకి నా సామిరంగా సాంగ్ అదే కదండి, నాకు అది అంత లేదు అక్కడ సీను, ఇక్కడేమో వారలాగా ఉంది.
ఘరానా మొగుడప్పుడు కూడా chiranjeevi గారు బంగారు కూడా పాట చేసేటప్పుడు అలాగే అడిగారండి, ముందర ఏదో ట్యూన్ చేస్తే ఇది కొంచెం స్టెప్స్కి అనుగుణంగా లేదండి అని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి అనుగుణంగా ఈ బీట్ ఈ బీట్లో కావాలండి అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఆయన స్టెప్స్కి ఆయన డాన్స్
చేసినప్పుడు అసలు నేను అబ్జర్వ్ చేస్తుందండి అది మీ ఇద్దరిలో కూడా ఆ టెండెన్సీ ఉందండి, మ్యూజిక్ని ప్రేమించి కొంచెం ప్యాషనేట్గా చేయించుకోవడం అన్నది ఎలా కావస్తే అలాగా.
రైట్ రైట్.
దుమ్ము దుకాణం పాట అయిపోయిన తర్వాత విన్న తర్వాత మీరు మీరు విని వెళ్ళిపోయారు మైసూర్లో. ఒక మూడు రోజుల తర్వాత keeravani గారు ఫోన్ చేసి నాగార్జున గారికి దుమ్ము దుకాణంలో మూడు పదాలు నచ్చలేదంట అని చెప్పారు. ఏంటంటే ఆ కుర్చీలోన అమ్మాయి, ఈ కుర్చీలోన అబ్బాయి, వీళ్ళ ఇద్దరి ప్రేమకు మద్దతు ఇవ్వగా ముందుకు వచ్చిన బంధుమిత్రులు, పరిచయస్తులు, పురప్రముఖులు, శ్రేయోభిలాషులను రాశాను నేను ముందు. అలాగే రికార్డ్ చేశాం. ఆ తర్వాత నాగార్జున గారికి బంధుమిత్రులు నచ్చింది, తర్వాత వచ్చిన పరిచయస్తులు, పురప్రముఖులు, శ్రేయోభిలాషులు నచ్చలేదు, ఆ మూడు పదాలు మార్చమని అడిగారు అనగానే నాకు ఒక్కసారి ఆశ్చర్యం వేసింది.
అవును అడిగానండి,
నాగార్జున గారు పాటంతా విని ఈ పదం ఒక పదం వదిలేసి బంధుమిత్రులు వదిలేసి మిగతా మూడు పదాలు అవి మార్చమన్నారా? నాకు ఒక చిన్న సందేహం వచ్చింది. keeravani గారు, అవును keeravani గారు మార్చమంటే ఆయనే అడుగుతారు కదా, నాగార్జున గారి పేరు చెప్తారు మళ్ళీ అనిపించి అని నేను మళ్ళీ వెంటనే ఫోన్లో చెప్పాను, బంధుమిత్రులు బంధుమిత్రులు, పిల్ల పాపలు, కుర్ర కుంకలు, అన్నదమ్ములు అని నచ్చింది, మీరు కూడా నచ్చింది అన్నారు. నేను మిమ్మల్ని అడిగాను కూడా సార్ ఆ మూడు పదాలు మీరు అలా ఎందుకు అడిగారు అని, కానీ మీరు కొంచెం చెవి కొంచెం వినసొంపుగా అనిపించలేదు.
అంతే అంతేగాని నాగార్జున గారికి నిజంగానే పురప్రముఖులు శ్రేయభిలాష ఇష్టం లేక కాదండి,
పరిచయస్తులు, పురప్రముఖి,
ఇష్టం లేక కాదు,
పురప్రముఖులు ఇష్టం మీకు, శ్రేయభిలాష
పరిచయస్తులు, ఆ మూడు పదాలు ఎందుకో అక్కడ ఆ ప్రవాహంలో అది ఎందుకో పొందిక అనిపించట్లేదు.
అది అది మంచి డాన్సింగ్ సాంగ్ అండ్
లో శ్రేయోభిలాషులు అలాంటి పదం మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది అనగానే, అబ్బా ఇన్ని మాటల్లో ఆ మాటలు విని ఆ మూడే నచ్చకుండా అసలు దాన్ని మార్చమని అడగడం వల్ల నాకు ఆశ్చర్యం వేసింది నిజంగా.
షిప్ మీద షిప్ మీరే కదండి రాసింది, మందు కొడతారా?
నేనే రాశాను.
మందు అంటే ని- ఆ, నిజంగా అంటే చిన్న తెలంగాణ సంస్కృతి మేము మేము చిన్నప్పటి నుండి మందు అలవాటే కానీ
దావత్ దావత్
దావత్ దావత్ అంటే
ఆ, దావత్ మాకు అలవాటే అండి. కాకపోతే సినిమాల్లోకి వచ్చాక అప్పుడప్పుడు అప్పుడప్పుడు తాగేవాడిని, కానీ మళ్ళీ ఒక పదేళ్ళ నుంచి పెద్దగా ఏమీ అసలు మందు వైపు వెళ్ళట్లేదు.
ఇప్పుడు లేదు.
కొంచెం ఇంతకుముందు రాత్రి రాసేవాడిని, టీలు తాగుతూ రాత్రి నుంచి ఉదయానికి వచ్చాను. అన్నీ కొంచెం ఆరోగ్యపరమైన విధానాలు ఆ పద్ధతుల్లో ఉండి ఎక్కువ పని చేయాలి, ఎక్కువ కాలం పనిచేయాలనే ఉద్దేశంతో
రైట్,
దావత్ అంటే మందు మందు పార్టీ అండి తెలంగాణలో.
మంచి అలవాటు. విందు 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 ఇంకా విందు
కానీ మీకు అటువైపు గోదావరి జిల్లాల వైపు దావతకి ఏమన్నా ఉందా అని అడుగుతారు.
ఉమ్.
దావత్ అంటే దాహం, దాహాన్ని దావతేస్తుంది అంటారు అటువైపు ఆ స్లాంగ్లో.
దాహం
ఆ దావతకి ఈ దావతకి లింక్ ఉందంటారా?
అంటే దాహం తీర్చేదే కదా, ఇది కూడా ఒక రకమైన దాహమే,
ఎటిమాలజీ
ఇది కూడా దావతే.
లోపలి దాహం, ఆర్థిక సంబంధించిన విషయం కాబట్టి.
బట్ దాంట్లో సర్కాజం ఉందండి, రకరకాలు ఉన్నాయి దాంట్లో ఎమోషన్స్.
ఆ? ఉమ్. సిప్ ఆ పాటలు మీరు మీ- మీరు పాడారు కదండి?
లేదండి, లేదు లేదు, టైం లేక.
పాడలేదు.
అది రేవంత్ పాడేటండి.
రేవంత్ పాడించాము.
అదే కరెక్ట్గా నాగార్జున గారి వాయిస్కి సూట్ అయ్యేలా పాడేటండి.
ఆ.
నాకు షూట్ అయ్యేలా పాడాడు. నేను keeravani గారు టైం లేదు, టైం తీసుకుని చేయాలండి, ట్రై చేశాను కుదరలా, టైం తీసుకుని చేయాలి వద్దామని.
మీ మీ బిగ్ బాస్ కంటెస్టెంట్లను ఇద్దరిని పెట్టామండి మన మన సినిమాలో.
అవును, సబ్బ సిప్లిగంజు రేవంత్.
ఎవరు? ఆ, ఆ, రేవంత్ రేవంత్ ఇద్దరు బిగ్ బాస్ బిగ్ బాస్.
సిప్లిగంజ్, రాహుల్ సిప్లిగంజ్, రేవంత్ ఇద్దరు బిగ్ బాస్లో ఉన్నవాళ్ళండి.